హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ ఇంకా ఇక్కడ ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడైతే మేము మెర్మైడ్ షోకి అయితే వెళ్ళాము. అదేనండి జలకన్యల షో అయితే ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా పెట్టారు నెల్లూరులో. ఇంకా అక్కడికైతే పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయాను. ఇంకా లోపల ఎంట్రీ అయితే చాలా బాగుంది. మొత్తం లైటింగ్ కానీ మొత్తం బాగా చాలా బాగా చేస్తున్నారు. అండ్ ఇంకా చూసారా, వీళ్ళేనండి ఇవి జలకన్యలాగా మనకు ఆ వాటర్లో చేసేది. చాలా బాగా వీళ్ళైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే బాగా రియాక్ట్ అయ్యి దగ్గరకు వచ్చేస్తున్నారు. అండ్ స్టిల్స్ ఫొటోస్కి అంతా ఫోజెస్ అయితే ఇచ్చేస్తున్నారు. చాలా బాగా ఎంటర్టైన్ చేస్తున్నారు పిల్లల్ని కానీ పెద్దల్ని కానీ. అసలు చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా అనిపించింది, కొత్తగా మనకి ఎక్స్పీరియన్స్ అయితేను. అండ్ నెక్స్ట్ ఇంకా అక్కడి నుంచి లోపలికి వెళ్ళగానే ఇక్కడ మనకి మొత్తం అయితే ఇక్కడ మనకి వాటర్ ఫాల్స్ లా పెట్టేశారు. చాలా పెద్దదిగా లైటింగ్ వేసి చాలా బాగుంది చూడడానికి అయితేను. ఇలా వీడియోస్లో కన్నా డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంది, చాలా మంచి ఫీల్ అయితే అనిపించింది. అండ్ మేము కూడా కొన్ని ఫొటోస్ స్టిల్స్ అయితే దిగాము. అండ్ మా చిన్నోడైతే వాటర్లోకి దిగుదామా అని ఆలోచిస్తూ ఉన్నాడు. నన్ను అడిగాడు కూడా, నేను తిట్టాను, అందుకని అలా ఉన్నాడు. అండ్ ఇంకా లోపలికైతే ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ ఇటు సైడ్ మనకి హౌస్కి సంబంధించినవన్నీ కిచెన్ ఐటమ్స్, హౌస్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ అయితే ఫ్లవర్ వాజ్ షోకేసెస్ పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి. అండ్ ఇంక ఇటు సైడ్ మనకి కావాల్సిన అమ్మాయిలకు కావాల్సిన ఇయర్ రింగ్స్, స్టిక్కర్స్ ఇవన్నీను. అండ్ ఇంకా ఆ రోజు ఎందుకంటే క్రౌడ్ లేరు, వర్షం పడుతుంది. అండ్ ఇంకా మామూలుగా సండేస్ అలా అయితే కొంచెం ఫ్రీగా వస్తారు.